సదాశివుని ఆజ్ఞ ప్రకారం పితామహుడు ఈ విధంగా సృష్టి కార్యాన్ని నిర్వహించాడు. ఆకాశం, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అనే ఐదు స్థూల భూతాలను సృష్టించాడు. జనన మరణాలు గల ప్రాణులను సృష్టించాడు. ఋషులను సృష్టించాడు. బ్రహ్మ కళ్ళ నుండి మరీచిని, హృదయం నుండి భృగు మహర్షిని, శిరస్సు నుండి అంగీరసుని, వ్యానవాయువు నుండి పులహుడిని, ఉదానం నుండి పులస్త్యుడిని, సమానం నుండి వశిష్ఠుడిని, అపానం నుండి క్రతువుని, చెవుల నుండి అత్రిని, ప్రాణం నుండి దక్షుడిని, తొడ నుండి నారదుడిని, నీడ నుండి కర్దమ మహర్షిని, సంకల్పం నుండి సర్వసాధనములకు సాధనమైన ధర్మదేవుడిని సృష్టించాడు. ఈ విధంగా సంకల్పం నుండి పుట్టిన ధర్ముడు మానవ రూపాన్ని పొంది సృష్టి సాధకులను ఆశ్రయించాడు. ఇంకా బ్రహ్మదేవుని దేహం నుండి లెక్కలేనంత మంది దేవతలు, దానవులు ఉద్భవించారు. తరువాత అంతర్యామి అయిన శంకరునిచే ప్రేరేపించబడి బ్రహ్మ తన దేహాన్ని రెండుగా చేసి రెండు రూపాలను ధరించాడు. అందులో సగభాగం స్త్రీ, మరో సగభాగం పురుషుడు. వీరిద్దరి మధ్య భేదం లేదు. ఆ జంటలోని పురుషుడు స్వయంభూ మనువు, స్త్రీ శతరూప. ఆమె యోగిని మరియు తపస్విని. అపురూప సుందరి అయిన ఆమెను మనువు విధి విధానంగా వివాహమాడి స్త్రీ సంపర్కజనితమైన సృష్టిని చేశాడు.